10 ఏళ్లు అధికారంలో ఉన్న సమయంలో మీ అయ్యనుండి కాలేదు, మీ అయ్య ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ నిలదీస్తూ గజగజ వణికించారని, నాపై నీ అయ్య ఎన్ని కేసులు పెట్టినా భయపడలేదని, నా సంగతి చూస్తానని అంటున్నావు, నువ్వేమి పీకుతావు నన్ను ట్విట్టర్ టిల్ అంటూ కేటీఆర్పై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandisanjay కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలోని రహమత్ నగర్లో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న bandisanjay కేటీఆర్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రసంగించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒకటే అంటూ ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడితో పాటు బీజేపీ నేతలు కాసం వెంకటేశ్వర్లు, మనోహర్ రెడ్డి, శ్రీవర్ధన్ రెడ్డి, పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
నోట్లు ముద్ద కొట్టినా పాస్పోర్ట్ల బ్రోకర్ అన్నా, కేసు ఉందన్న పాస్పోర్ట్ల బ్రోకర్ మీద. ఇవాళ అంటాడు ట్విట్టర్ టిల్లోడు అంటాడు, ఇంతకుముందు టీవీలో చూసినా వాని ప్రభుత్వం వస్తుందట, వచ్చినాక bandisanjay సంగతి నీ అయ్యతోనే ఏం కాదురా భయ్, నీతోనేమైతుంది? bandisanjay నీ అయ్యనే ఏం పీకలేరా భయ్, నువ్వేం పీకుతావురా భయ్? నా ఇంకా హిందూ సమాజం ఉందిరా. bandisanjay ఏ రోజు ధర్మం కోసం పనిచేసింది తప్ప నీ దగ్గర నీ అయ్య లెక్క కోట్ల కోట్లు సంపాదించాలని సిగ్గుండాలి. కొంచెం నీ బతుకు, నీ బతుకు తుర్కోలకు జోకుతారు బతుకులు, తుర్కోలకు జోకుతారా మీ బతుకులు? తుర్కోల టోపీలు పెట్టుకొని ఓట్లు అడుగుతారా మీరు? మీరు మా గురించి మాట్లాడేది. నేను 109 కేసులు పెట్టినా నా మీద, 109 కేసులు పెట్టినా, జైలు పంపిండన్నా, లాస్ట్కు నా కొడుకు మీద కేసు పెట్టిండన్నా, నా భార్యను బెదిరించిండన్నా. ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది బీజేపీ కార్యకర్తల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసిండన్నా, కమ్యూనల్ షీట్లు ఓపెన్ చేసిండన్నా, ఇలా పీడీ యాక్ట్లు పెట్టిండన్న తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద. సిగ్గు లేకుండా మీటింగ్లు పెట్టి ఎల్ఈడీలు పెట్టి హైడ్రా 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 అని చెప్పిస్తున్నా. హైడ్రా పాపం కాంగ్రెస్కు పక్కా తగులుతుందన్న, దానిలో నో డౌట్ అన్నా. కానీ నువ్వు చేసింది ఏందిరా భయ్? నీ అయ్య చేసింది ఏంది? తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు చూపెడతలేరు భయ్ నువ్వు వీడియోలు? నిరుద్యోగ యువకులు ఆత్మహత్య చేసుకుంటే వీడియోలు ఎందుకు చూపెడతలేరు భయ్? యువత ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు వీడియోలు చూపెడతలేరు భయ్? ఉద్యోగస్తులు ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు వీడియోలు చూపెడతలేవు? నిరుద్యోగ యువత ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు వీడియోలు చూపెడతలేవు? విలేజ్ సెక్రటరీలు ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు వీడియోలు చేసుకుని చూపెడతలేవు? వేల మంది నీ దుర్మార్గ పాలనలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వేల మంది ఆత్మహత్యలు, హత్యలు జరిగినాయి బీఆర్ఎస్ పాలనలో. ఆ వీడియోలు చూపెట్టాడట. ఇలా హైడ్రా పేరుతో డ్రామాలాడి కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు మనల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోరు. నా సంగతి చూసుడు కాదు బిడ్డ, తెలంగాణ రాష్ట్రంలో జరిగేది ఆర్కే బ్రదర్స్ పాలన. ఏం పాలన? ఆర్ అంటే ఏంటిది? రేవంత్ రెడ్డి. కే అంటే ఎవరిది? ktr. రెండు పాలనలు వస్తున్నాయి. ఇది మొన్నటి దాకా ఓకే ట్యాక్స్, ఓకే అంటే ఓవైసీ ktr ట్యాక్స్. ఇప్పుడు ఏం ట్యాక్స్ తెలుసా? మీరు గెలిపిస్తే కాంగ్రెస్ అంటే ఒరే ట్యాక్స్. ఒరే ట్యాక్స్ అంటే ఏంది? ఓ అంటే ఓవైసీ, రే అంటే రేవంత్ రెడ్డి. ఒరే ట్యాక్స్, ఓకే ట్యాక్స్ సంగతి ఏందో నెక్స్ట్ వచ్చేసి కలలు కంటున్నాడు ktr. నెక్స్ట్ అంటే వాళ్ళు అయ్యమని చెప్పి ఫామ్లో తాగిమంటాడు. ఎప్పుడైనా మీ ఈ మీనాక్షిపురములకు వరదలు వస్తాయి, వర్షాలు వస్తాయి, మీకు కష్టం వస్తాయి, మీకు ఇబ్బందులు వస్తాయి. మీ రేషన్ కార్డుల కోసము, మీ పెన్షన్ల కోసము, మీ పిల్లల ఉద్యోగాల కోసము ఎప్పుడన్నా kcr మీకు ఎక్కడ కనబడ్డా? కనబడ్డా? బట్టబజని ktr నుండి ఏం చేస్తుంది తెలుసా? మా అయ్య ముఖ్యమంత్రి అలాంటి చెప్తుంది, పోయా 3 సంవత్సరాల ముఖ్యమంత్రి kcr అంటున్నాడు. అంటే 3 సంవత్సరాల తాగి వండి ఫామ్ హౌస్, 3 సంవత్సరాల ఊరో గ్లామర్.
నీ మాట అది తిరుగులేని చూట, అది కూల్చనులే కంచు కోట, ధర్మంగా నడిచి బాట, హిందూ గుండెలు నిండుగా అన్నయ్యలే. జై బజరంగు బలి, జై జై బజరంగు బలి, ఓ బలిరా బలి బలిరే, బలిరా బలి బలిరే, బయలెల్లి వస్తున్నాడు అదిగో బండి సంజయన్నే, సైరా సై సైరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నెంబర్ 1 బట్ట బాజు ముఖ్యమంత్రి సీట్ కోసం మీ అయ్యా నన్ను వేసినా చేస్తాను అనుకుంటున్నాను. అప్పుడప్పుడు పోయి చూసినా అని చెప్పిన kcr 100 ఏళ్ళు బతకాలన్నా, మనం ఇంకొని సాగు కోరుకోమన్నా. కానీ ఇలా ktr ఎంత మూర్ఖుడంటే ముఖ్యమంత్రి సీటు కోసం ఎంత దిగజారి అలా ఎట్లా మాట్లాడుతుండో ఒక్కసారి ఆలోచన. వీళ్ళు వాళ్ళు ఒకటేనా? ఎవరెవరు? కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ ఒకటే. ఈ జుబ్లీతో కలిసి పనిచేస్తున్నారు. ఇలా ఎక్కడ పోయినా కూడా ఇక్కడ అక్కడ అక్క మీ పైసలు వచ్చినాయా? పైసలు వచ్చినాయా? బంగారం వచ్చినట్టు అదే బంగారం పెడుతుంది, బంగారం అంటాం. వాడు చూడు ఏమంటాడు, ఒక మంత్రి అంటాడు, ఏ ఇద్దాం అనుకున్నామే అప్పుడు 50,000 ఉంటే ఇప్పుడు 1.5 లక్ష అంకే ఇస్తలేరట. అప్పుడు 50,000 ఉన్నారంట, ఇప్పుడు లక్ష అంకే ఇస్తలేరట. అది చూడు పక్క పెట్టుర్రి. ఆ తుర్కులు ఎంఏ పార్టీ వాళ్ళు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మీ బంగారం గుంజుకోపోకుండా గుంజుకోరు ఫస్ట్. ఆడు చూడు ఉండే గుంజుకోపోతున్నారు. చైన్ స్నాచర్స్ ఎంఐఎం పార్టీ వాళ్ళు, అవునా కదా? చైన్ స్నాచర్స్ దోపిడీగాళ్ళకు రాజ్యం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది, జుబ్లీస్లో రాబోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా బీఆర్ఎస్ మీద కోపంతో మీరు ఏ పార్టీకి ఓటేసారు? కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేసారు? 2,500 రూపాయలు ఇస్తాను, ఇచ్చారు ఎవరికైనా? 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను, ఇచ్చిర్రా ఎవరికైనా? ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇచ్చిరా ఎవరికైనా? రైతు భరోసా ఇస్తున్నారు, ఇచ్చిరా ఎవరికైనా?
విద్యార్థులకు 5 లక్షల భరోసా కల్పిస్తున్నారు, ఇచ్చిండ్రా ఎక్కడైనా? ఫీజు రియంబర్స్మెంట్ లేదు, రైతు భరోసా లేదు, ఆరోగ్య పైసలు లేవు, ఏమి లేవు. ముఖ్యమంత్రి చేతులు తెచ్చి నా రూపాయి నా తలకాయ వస్తే రూపాయి లేదంటున్నాడు ముఖ్యమంత్రి. ఈ ఎట్ల తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా వాళ్ళకి ఓట్లు వేయాలో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఓట్లు వెయ్యరు. కాబట్టి ఇవాళ మొన్న kcr కొడుకు ఢిల్లీలో పోయి ఒక టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చిండు. bandisanjay వస్తాడు, ఊకే గుళ్ళ గురించి మాట్లాడతాడు అన్నాడు. మాట్లాడదా?